నమస్తే, welcome to Good News India. నేను సునీత. YS Jagan గత ఎన్నికల్లో అధికారం కోల్పోయారు. ఇప్పుడు ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. కానీ జగన్ బయటకు వస్తున్నాడంటే కూటమికి ముచ్చెమటలు పడుతున్నాయి. అందుకు నెల్లూరు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. అక్కడ ఎలాంటి బహిరంగ సభకో బల ప్రదర్శన కోసమో జగన్ వెళ్లడం లేదు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఉలిక్కి పడుతోంది. అయితే జగన్ పర్యటనలకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివస్తారనే అంచనాకు వచ్చిన కూటమి ప్రభుత్వం పోలీసులు అనుమతుల పేరుతో అడ్డుకునేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. ఇటీవల YS Jagan చేస్తున్న పర్యటనలకు ప్రజాదరణ పోటెత్తుతోంది. దానిని చూసి తట్టుకోలేక, అలాగే మరోవైపు కూటమి సర్కారుపై రోజురోజుకు పెరుగుతున్న వ్యతిరేకత కలగలిపి జగన్ పర్యటనలపై ఆంక్షలు విధిస్తూ పన్నాగాలు పన్నుతోంది. YS Jagan దేశంలోనే అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉన్నవారు. ఆయన వస్తున్నారంటే ప్రజలు స్వచ్ఛందంగా కదిలి వస్తారు. అయినా సరే కూటమి నేతలు ప్రోద్బలంతో పోలీసులు ఆయన పర్యటనలను వీలైనన్ని అడ్డుకుంటూ వస్తున్నారు. ఎన్నో నిబంధనలు పెట్టారు. ఎన్ని చేసినా జగన్ ప్రభంజనాన్ని మాత్రం సర్కారు ఆపలేకపోయింది. జనాలు జేజేలు కొడుతూ జన నాయకుడికి బ్రహ్మరథం పట్టారు. బైక్ ర్యాలీలు చేశారు. పూలవర్షం కురిపించారు. ఇదంతా తరగని జగన్ ప్రజాదరణకు నిదర్శనం అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఏడాది కాలంలో కనిపిస్తున్న ఈ మార్పు రాజకీయంగా సంచలనంగా కనిపిస్తోంది. అసలు Jagan craze ఎందుకిలా పెరుగుతోంది అనేది కూటమి నాయకులకు అంతుపట్టని ప్రశ్నగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన అప్పట్లో కోలుకోడనే విశ్లేషణలు వినిపించాయి. దానికి తగ్గట్లే పలువురు కీలక నేతలు పార్టీ వీడడం, చాలా మంది నాయకులపై కేసులు నమోదవడం జరిగింది. దీంతో వైసీపీ పనైపోయిందని అంతా అనుకుంటున్న టైంలో జగన్ ఒక్కసారిగా బయటకొచ్చారు. దాంతో ఊహించని విధంగా రాజకీయం టర్న్ అయింది. జగన్ ఎక్కడికి వస్తే అక్కడ జనసంద్రమై ఏపీ రాజకీయాల్లో ఆ విషయం హాట్ టాపిక్ అయింది. దాంతోపాటే కూటమి సర్కారులో ఆందోళన కూడా మొదలైంది. అప్పటిదాకా వరుస కేసులు, అరెస్టులపైన ఆందోళనతో ఉన్న వైసీపీ క్యాడర్లో ఒక తొలగింపు కనిపిస్తోంది. పార్టీ యాక్టివిటీకి దూరంగా ఉన్న వారంతా ఈ పరిణామాలతో ఏకమయ్యారు. ఇక అక్కడి నుండి జగన్ బయటకొస్తే చాలు కూటమి నాయకుల గుండెల్లో దడపుడుతూ ఆయన పర్యటనల్ని అడ్డుకోవడానికి శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా సరే జనాలు పోలీస్ బ్యారికేడ్స్ దాటుకుని పొలాల్లో వెంటపడి పరుగులు తీస్తున్నారు. ఈ పరిణామాలతో కూటమి నాయకులు బెంబేలెత్తిపోతున్నారు. అసలే వైఎస్ జగన్ కు ఉన్న క్రేజ్ సినిమా హీరోలకు కూడా లేదని చాలా మంది అంటూ ఉంటారు. అది నిజమే అని అప్పుడప్పుడు ప్రూవ్ అవుతూ ఉంటుంది. సాధారణంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి బలమైన లీడర్కైనా ఇమేజ్ కాస్త డౌన్ అవుతుంది. కానీ ఏపీలో మాత్రం జగన్మోహన్ రెడ్డి క్రేజ్ రోజు రోజుకు పెరిగిపోతోంది. ఇదే ఇప్పుడు అధికార టీడీపీని కలవరపెడుతోంది.